Z4 News.
Doctor BR Ambedkar, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా Z4 news వారికి ఘనమైన నివాళులు అర్పిస్తుంది. ఏప్రిల్ 14 అనంటే ఒక పండుగ. భారతదేశ వ్యాప్తంగా బడుగు బలహీన వర్గాలందరికీ ఒక ఆశా జ్యోతిగా ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి అంటే ఒక సామాన్యుడి పండుగ జరుపుకునే రోజు నేడు. అసలు ఎవరు ఈ వ్యక్తి, ఈ వ్యక్తి ఎవరు అని మనం ఆలోచిస్తే అంబేద్కర్ ఇది ఒక వ్యక్తి కాదు, అంబేద్కర్ ఇది ఒక పేరు కాదు, అంబేద్కర్ ఒక విప్లవం, అంబేద్కర్ ఒక చైతన్యం. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం మాత్రమే కాకుండా సమాజంలో సమున్నతమైన మార్పులు జరగాలి, మనిషి మనిషిగా బతకాలి, సాటి మనిషిని మనిషిగా చూడాలని కాంక్షించినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ వ్యక్తి జయంతి సందర్భంగా మనం ఈరోజు ఆయన బాటలో నడవాలనంటే నిజంగా కూడా సమాజ స్థాపన కోసం మనమందరము ప్రయత్నించాలి. బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగించాలి. నిజంగా అప్పటి కాలంలోనే ఆయన ఉన్నత చదువులు చదివి విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించి ఈ దేశానికి సేవ చేయడమే కాకుండా బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడి చైతన్యం తీసుకురావడమే కాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి లోపాలు, ఈ దేశ వ్యవస్థలో ఉన్నటువంటి కులం ఆధారంగా, పుట్టుక ఆధారంగా ఈ దేశంలో ఒక మనిషిని మనిషిగా చూడని పరిస్థితి నుంచి ఒక గొప్ప వ్యవస్థ వైపు ఈ సమాజాన్ని నడిపినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన ఎవరో నిమ్నజాతి కులాలకు మాత్రమే పనిచేసిన వ్యక్తిగా మనం చూడదు. భారతదేశానికి సంబంధించిన నేటికి మనం అమలు పరుస్తున్నటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ప్రతి ఒక్కరికి రాజుతో సహా పేదవాడుగా కానీ, రాజు కానీ, డబ్బున్నోడు కానీ, డబ్బు లేనోడు కానీ, ఆ కులపోడు కానీ, ఈ కులపోడు కానీ ఎవరికైనా సరే ఒకటే ఓటు హక్కు ఉండాలి, ఒక వ్యక్తికి ఓటు హక్కు ఉండాలి, ప్రభుత్వాన్ని నిర్ణయించే శక్తి ఉండాలని చెప్పేసి సమున్నతమైన మార్పులు తీసుకొచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ సందర్భంగా ఆయన ఆలోచనలకు అనుగుణంగా, ఆయన ఆశయాలకు అనుగుణంగా నేటి సమాజంలో అసమానతలు లేని మనిషిని మనిషిగా చూసే సమాజం కోసం మనమందరం కూడా ప్రయత్నించాలని కోరుకుందాం.